రీఆర్గనైజ్ ఎలా చేయాలి, వర్క్ లోడ్ని ఎలా ఈక్వల్ డిస్ట్రిబ్యూషన్ చేయాలి, అదంతా చాలా జరుగుతుంది.
సార్, మొట్టమొదటిసారిగా గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో అనధికార హోర్డింగ్స్ మీద యుద్ధం ప్రకటించినట్టున్నారు ఈరోజు. దాదాపు నగరపాలక చరిత్రలోనే ఫస్ట్ టైం ఇలా చేయటం ఇది. అసలు ఎలా గుర్తించారు? ఎంత బకాయిలు ఉన్నాయండి వీళ్ళందరూ?
చూసుకొని వన్ బై వన్ చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఇంకేమైనా ప్రత్యేక దృష్టి ఏమైనా పెట్టారు కార్పొరేషన్ మీద?
ప్రత్యేక దృష్టి ఏముంది, నేను చెప్పాను కదా ఫస్ట్ డేనే, sanitation is my first priority, drinking water second priority. So ఈ రెండు సెట్ అయిపోతే తర్వాత టౌన్ ప్లానింగ్ విభాగము, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్. ఓకే, చాలా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. తర్వాత వాటర్ ట్యాప్ కనెక్షన్స్ ఇల్లీగల్గా ఉన్నాయి. తర్వాత అన్అసెస్డ్ ప్రాపర్టీస్ ఉన్నాయి. సో వీటన్నిటిని కూడా ఆ ఫ్రేమ్లోకి తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేస్తున్నాను. ఇవాళ నేను చోడవరం వెళ్ళాను. అక్కడ రాజీవ్ గృహకల్ప దాదాపు సెవెన్ ఎయిట్ ఇయర్స్ క్రితం ఆక్యుపై చేశారు. దాదాపు పన్నెండు వందల నుంచి పదమూడు వందలు ప్లాట్స్ ఉన్నాయి అక్కడ, హౌసెస్. దానికి ఇంతవరకు ప్రాపర్టీ ట్యాక్సే ఇలా. మరి ఏడు ఎనిమిది సంవత్సరం కార్పొరేషన్కి ఎంత loss? But we are providing drinking water provide చేస్తున్నారు, అఫ్కోర్స్ ఇన్ ఇన్సఫిషియంట్. సో అక్కడంతా కూడా ఒక ఒక విధమైనటువంటి అన్హెల్తీ అట్మాస్ఫియర్ క్రియేట్ అయ్యింది. వాటర్ వాటర్ యూజ్ చేసుకుంటున్నారు, ప్రాపర్ ట్యాక్స్ లేదు. సో ఇవన్నీ కూడా ఐడెంటిఫై చేసి జిఎంసీకి అంటే ఆ వనరులు, ఆదాయ వనరులు పెరిగితే తద్వారా డెవలప్మెంట్ మీద దాన్ని ఫోకస్ పెట్టవచ్చు. ఆదాయం వచ్చిందంటే దాని అర్థం ఇంకొక వేరే యాక్టివిటీస్కి ఉపయోగిస్తాం అంతే. కాబట్టి రాబోయే రోజుల్లో జిఎంసీ ఆదాయ వనరులు పెంచుకునేదానికి కావాల్సిన మార్గాలు ఎత్తుక్కోవటం, అట్ the same time ప్రజలకి క్వాలిటేటివ్ సర్వీసెస్ ఇవ్వటం. ఓకే, ఇల్లీగల్ థింగ్స్ పర్టికులర్గా చెప్తున్నా, ఇల్లీగల్ థింగ్స్ ఎక్కడన్నా జరుగుతున్నాయంటే మాత్రం చట్ట ప్రకారం యాక్షన్ తీసుకుంటాం, అందులో అందులో కాంప్రమైజ్ కాము.
ఈ సచివాలయ వ్యవస్థలు కూడా చాలా లోటుపాట్లు ఉన్నాయి. ఎందుకంటే ఒక వ్యవస్థ ఒక ఇన్ఛార్జి ఇప్పుడు నాకు చెప్పినట్టుగా
రైట్, అవును, రైట్. ఇక్కడ ఏమవుతుందంటే విచ్చలవిడిగా ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ పెట్టేసుకొని అడ్వర్టైజ్మెంట్ బోర్డ్స్ డిస్ప్లే చేసుకుంటారు. సో అది నోటీస్ ఇచ్చి అది నోటీస్ చేశాము. టౌన్ ప్లానింగ్ విభాగానికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. They are on the job.
దాదాపు కోకటి వేళ్లతో పగిలించినట్టుంది నా మొత్తం చూస్తే. ఇందాక కూడా నేను పర్యవేక్షణ చేసినప్పుడు మొత్తం తీసేశారు కిందకి.
ఒకటి అనేది ఇప్పుడు వాళ్ళు తెలుసుకోవాలి, కార్పొరేషన్ అంటే కొంచెం శుభ్రంగా ఉండాలి. ఎక్కడ పడితే అక్కడ హోర్డింగ్స్ కానీ కట్అవుట్స్ కానీ పెట్టకూడదు. ఒకవేళ వాళ్ళు ఏదైనా పెట్టుకోవాలంటే పర్ ప్రయర్ పర్మిషన్ తీసుకొని దానికి ఏదైనా నామినల్ ఫీ ఉంటుంది. అంటే సపోజ్ వన్ వీక్ పెట్టుకోవాలి, దానికి నామినల్ ఫీ ఉంటుంది, పర్మిషన్ తీసుకొని పెట్టుకోవచ్చు. పెట్టుకునే వన్ వీక్ తర్వాత రిమూవ్ చేయాలి. అట్లా ఏమవుతుందంటే అలా చేయట్లా, ఇంకా అవి అట్లా ఉండిపోతున్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఇదనే కాదు, ఏమైనా ఎంక్రోచ్మెంట్స్, ముఖ్యంగా ఫుట్పాత్ ఎంక్రోచ్మెంట్, రోడ్ ఎంక్రోచ్మెంట్స్. పక్కనున్న విజయవాడ ఎలా ఉంది, మన దగ్గర ఎలా ఉంది. సో వీటన్నిటి మీద కూడా యాక్షన్ తీసుకుంటాం, చట్టపరంగా యాక్షన్ తీసుకుంటాం.
అంటే మీరు అడిషనల్ కమిషనర్ ఇక్కడ పనిచేసిన అనుభవంతోనే కమిషనర్కి వచ్చిన పదోన్నతి మీద వచ్చిన తర్వాత
అడిషనల్ కమిషనర్గా పనిచేసిన రోజుల్లో గుంటూరు ఇంత అయితే అనిపి చూడలే నేను నేను డెఫినెట్గా చెప్తాను. కొన్ని రోడ్స్ చాలా విశాలంగా ఉండేవి. ఇప్పుడు ఎక్కడైనా రోడ్డు మార్జిన్ కనపడుతుందా? రోడ్డు ఫుట్పాత్ కానీ, రోడ్డు మార్జిన్ ఖాళీగా కానీ అవన్నీ ఆక్యుపై చేసి రోడ్లోకి వచ్చేసారు. తద్వారా ప్రజలకు ఎంత ఇబ్బంది. సో ఇది తెలుసుకోవాలి వాళ్ళు. దీని మీద కూడా స్పెషల్ ఫోకస్ పెట్టి ఫుట్పాత్ ఫ్రీ గుంటూరు నగరాన్ని చేయాలనేది సంకల్పం.
సార్, కా- మొత్తం మీ కార్పొరేషన్ వాళ్ళకి ఎంత బకాయిలు ఉన్నా సార్? ఈ హోర్డింగ్స్ వాళ్ళు వసూలు చేయడం కూడా నిర్లక్ష్యం చూపించారు.
యాక్చువల్గా నేను చార్జ్ తీసుకున్న నాలుగు రోజులు ఇది ఇంకా వింగ్ వైజ్ ఇంకా రివ్యూస్ కండక్ట్ చేయలే నేను. చేస్తే నాకు అప్పుడు ఎక్కడ ఏ వింగ్లు ఏం లోటుపాట్లు ఉన్నాయో తెలుసుకొని, ఎంత బకాయిలు ఉన్నారు, అవుట్ స్టాండింగ్, లాంగ్ పెండింగ్, తర్వాత ఏమైనా కోర్టు కేసెస్ ఇన్వాల్వ్ ఉన్నాయా, ఇవి చూసుకొని వన్ బై వన్ చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఆ ప్రజలందరికీ.
తిరిగే సందర్భాలు ఏం కనపట్లేదు. వాళ్ళు ఆఫీస్కి పరిమితం అవుతున్నారు. వాళ్ళు ఇచ్చిన వ్యవధి
అందుకే కదా నేను జాయిన్ అయిన దగ్గర నుంచి ఉదయం ఐదు నలభై ఐదుకి నేను బయలుదేరుతున్నాను.
బయలుదేరుతున్నారు, మీరు బయలుదేరుతున్నారు.
ఎనిమిదిన్నర దాకా మొత్తం శానిటేషన్ చేస్తున్నాం. శానిటేషన్ ప్రాసెస్లో కూడా అంటే దీనిలో కూడా కొన్ని చేంజెస్ తెచ్చుకుంటున్నాం. రేపు ఫస్ట్ నుంచి, నెక్స్ట్ మంత్ ఫస్ట్ నుంచి కొన్ని చేంజెస్ తెచ్చుకొని మ్యాన్ పవర్ ఉన్న మ్యాన్ పవర్ని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకొని ఎట్లా బడ్జెట్ బెస్ట్ రిజల్ట్స్ తీసుకురావాలనే దాని మీద ఫోకస్ చేస్తున్నాం.
Okay, thank you.